పరమ పవిత్రమైన కార్తీక మాసంలో తొమ్మిదవ రోజులో అడుగుపెట్టాం. నవమి లక్ష్మీకారిణి. నవమి తిథిని అంటే కార్తీక మాసంలో తొమ్మిదో రోజుని ఐశ్వర్యం సంపదలు ఇచ్చేటటువంటి తిథిగా వేదవ్యాస మహర్షి పేర్కొన్నాడు. ఈ నవమి తిథి నాడు ప్రాతకాలంలో వామనుణ్ణి స్మరించుకుంటూ లేవాలి. వామన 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 అనాలి. అసలు పూర్వకాలంలో తెల్లవారుజామున లేవగానే వామనుణ్ణి తలుచుకునే లేచేవారు. అందుకనే సారోచిషమును సంభవంలో అల్లసాని పెద్దన గారు వామనస్తుతి పరత్వమున లేచి అంటాడు. తప్పక కార్తీక శుక్లపక్ష నవమి తిథి నాడు తెల్లవారుజామున లేచి లేవగానే మంచం మీద ఉండగానే ముమ్మారు వామన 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 అనుకోవాలి. ఆ తర్వాత యథాప్రకారంగా కాలకృత్యాదులు తీర్చుకొని కార్తీక స్నానం చేయాలి. బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానం మాత్రమే కార్తీక స్నానం అంటారు. నిజానికి జీవులు ఎప్పుడూ తెల్లవారుజామున స్నానం చేయటమే ఉత్తమమైనటువంటి ఆచారంగా వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు పేర్కొన్నాయి. నిరంతరము స్నానము చేసేందుకు అవకాశము లేనటువంటి వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని, ఆరోగ్యము సహకరించని వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి వారికి కూడా ముక్తి కలగాలనే కోరికతో మన పురాణాలు కనీసం కార్తీక స్నానమైనా చెయ్యి అన్నాయి. కాబట్టి నవమి నాడు కూడా సూర్యోదయానికి ముందు లేచి పవిత్రమైన కార్తీక స్నానం చెయ్యాలి. ఈ స్నానానికి తొమ్మిదో తిథి నాడు ఒక నియమం ఉంది. జమ్మి ఆకు లేక ఉసిరి ఆకు, రుద్రాక్ష పత్రం, ఈ మూడింట్లో ఏదైనా ఒక పత్రం శిరస్సును పెట్టుకొని నవమి నాడు నదీ స్నానం, సముద్ర స్నానం లేక బావి దగ్గర కానీ స్నానం చేస్తే అటువంటి వాడు గ్రహణము నాడు కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన మహాఫలితం పొందుతాడు. కురుక్షేత్రంలో గ్రహణం నాడు, అందున కేతుగ్రస్త గ్రహణం నాడు స్నానం చేసి బంగారం దానం చేయటం చాలా మంచిది. ఎప్పుడు గ్రహణం నాడు దానం చాలా మంచిది. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు అవకాశం ఉన్నప్పుడల్లా, గ్రహణం వచ్చినప్పుడల్లా అయితే కురుక్షేత్రము లేక ప్రభాస క్షేత్రానికి వెళ్ళేవాడు. పరమాత్ముడే వెళ్ళాడు. భాగవతంలోనూ భారతంలోనూ ఈ విశేషాలు మనకి కనపడతాయి. కానీ సామాన్య మానవులు అందరూ అక్కడికి వెళ్ళలేరు. అటువంటి వారికి ఏమని చెప్పారు? జమ్మి ఆకు, శమీ పత్రం సంస్కృతంలో, తెలుగులో జమ్మి ఆకు అంటాం. రెండవది ఏమిటనమాట, పరమ పవిత్రమైన ఉసిరిక, దాన్ని సంస్కృతంలో ధాత్రి అంటారు. ధాత్రీపత్రము తెలుగులో ఉసిరిక ఆకు. ఈ రెండాకులు ఉత్తమోత్తమం. ఒకవేళ ఈ రెండూ కూడా దొరకలేదనుకోండి, అప్పుడేం చేయాలి? కనీసం ఒక మారేడాకైనా నెత్తి మీద పెట్టుకోమన్నారు. ఇవన్నీ తక్కినవన్నీ ఇంకా ప్రత్యామ్నాయం అనుకోండి, తప్పక పెట్టుకోవాల్సింది మాత్రం శమీపత్రము లేదా ధాత్రీపత్రం. వీటిని శిరస్సున పెట్టుకుని బ్రాహ్మీ ముహూర్తంలో నవమి నాడు కార్తీక స్నానం చేస్తే అటువంటి వాడికి గ్రహణము నాడు కురుక్షేత్రంలోనో ప్రభాస క్షేత్రంలోనో సువర్ణదానం చేయటం వల్ల, గ్రహణ స్నానం అక్కడ చేయటం వల్ల, జపం చేయటం వల్ల వచ్చే ఫలితాలు వస్తాయి. అందువల్ల తప్పక ఈ విధమైన స్నానం చేయండి. తర్వాత ఈరోజు దామోదరుణ్ణి యథాశక్తిగా పూజించాలి. దామోదరుడు అనగా శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుకి అనేక నామాలు ఉన్నాయి. అందులో దామోదరుడు అనేది చాలా ఉత్తమమైనది. సమస్త లోకాలు కడుపులో పెట్టుకున్న మహానుభావుడు ఆయన. దామము ఉదరముగా కలవాడు, దామము ఉదరమునందున్నవాడు అని కూడా దానికి అర్థం. కార్తీక దామోదరుడు అనే నామం శ్రీ మహావిష్ణువుకి సుప్రసిద్ధం. అంటే దామోదరుడు అనే ఒకానొక నామాన్ని ధరించి నల్లని వర్ణంతో, అది కూడా మళ్ళీ నలుపు అంటే ఈ కారు నలుపు మబ్బు నలుపు కాకుండా నెమలి పింఛము ఏ విధమైన శ్యామల వర్ణంలో ఉంటుందో అటువంటి వర్ణం ధరించి చతుర్భుజాలతో కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు శ్రీహరి లోక సంచారం చేస్తాడు. అందుకని ఏం చేయాలన్నమాట, కార్తీక స్నానం పూర్తయ్యాక సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని యథాశక్తిగా శ్రీహరిని పూజించాలి. నవమి తిథి నాడు జమ్మి ఆకులతోటి అంటే శమీపత్రాలతోటి శ్రీహరిని పూజిస్తే సకల శని దోషాలు తొలగుతాయి. నిజానికి శని ఎప్పుడూ దోషాలు మనకి కలిగించడు, మనం చేసిన పాపాలకి తగిన శిక్ష జాతకరీత్యా విధిస్తాడు. అవ్యాజ కరుణామూర్తి అయిన శనైశ్వరుడు అనుగ్రహం పొందాలంటే నవమి తిథి నాడు భక్తితో శ్రీహరిని శమీపత్రాలతో పూజించాలి. జమ్మి శనైశ్వరుడికి చాలా ఇష్టం. అది శ్రీహరికి కార్తీక మాసంలో సమర్పిస్తే మనకున్నటువంటి శని దోషాలన్నీ, శని సంబంధమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. శనైశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఇక ఈశ్వరుడికి ఈరోజు విభూతితో అభిషేకం చేయమని శాస్త్రం చెబుతున్నది. భస్మముతో అభిషేకం.
శివభక్తి కలిగినటువంటి వాడు శివాలయానికి వెళ్ళి కానీ లేక ఇంట్లో ఒక శివలింగం కానీ పెట్టుకుని దాని మీద విభూతితోటి అభిషేకం చేయండి. నమక చమకాలు చదువుతూ లేదా ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అనే మృత్యుంజయ మహామంత్రంతో కానీ భస్మాభిషేకం చేయండి. అభిషేకం అయ్యాక ఆ భస్మం నుదుట ధరించాలి. దిగ్భస్మరహితం ఫాలం దిగ్రామమ శివాలయం దిగనీశార్చనం జన్మ దిగ్విద్యాం అశివాశ్రయం. నుదుట విభూతి లేకపోతే ఆ నుదురు చూడకూడదట. దిగ్భస్మరహితం ఫాలం అంటే విభూతి లేని నుదురు పనికి మాలినది, నింద్యమైనది. అంటే విభూతి పెట్టుకోనటువంటి వాడు కార్తీక మాసంలో ఉంటాడే, అటువంటి వాడు నుదురు చూడకూడదట. అంటే పెట్టుకున్న తర్వాత చిరిగిపోతే అది పర్వాలేదు, అసలు కావాలని పెట్టుకోకుండా ద్వేషంతో పెట్టుకోకుండా ఉండడం మహాపాపం. దిగ్గ్రామమ శివాలయం దిగ్ అనీశార్చనం జన్మ అంటే ఈశ్వరుణ్ణి పూజించని జన్మ అపవిత్రమైనది, నింద్యమైనది. అందుకే పోతన గారు చేతులారంగా శివుని పూజింపడేని అన్నాడు. అందులో కార్తీక మాసంలో తప్పక పూజించాలి. ఆఖరణ ఏమన్నారు? దిగ్ విద్యాం అశివాశ్రయాం. శివుడు లేని విద్య విద్య కాదు. అందుకే అక్షరాభ్యాస సమయంలో ఓం నమశివాయ సిద్ధన్నమః అనే అక్షరాలు రాయిస్తారు. ఇవన్నీ చేసి తీరాలి. అంటే రోజూ చేయలేకపోయినా కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు స్నానానంతరం విభూతితో ఈశ్వరుణ్ణి యథాశక్తిగా అభిషేకించి ఆ తర్వాత ఆ విభూతి నుదుట ధరిస్తే ఏకకాలంలో విభూతి ధరించిన పుణ్యం, శివాలయము కట్టించిన పుణ్యం, శివనామస్మరణ చేస్తూ విద్యాభ్యాసం చేసినటువంటి పుణ్యము, శివుణ్ణి నిరంతరం పూజించిన పుణ్యం, ఎన్ని పుణ్యములు లభిస్తాయి. అందువల్ల తప్పక నవమి నాడు ఈశ్వరుణ్ణి భస్మంతో పూజించాలి. ఇంకా అమ్మవారిను ఈరోజు అంటే నవమి నాడు అమ్మని కుంకుమతో పూజించాలి. అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసః అని దేవీ భాగవతం దుర్గా సప్తశతి చెబుతున్నాయి. అష్టమి, నవమి, చతుర్దశి ఈ మూడు తిథులు అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనవి. ఒక్క అమ్మవారికే కాదు, ఇటు శివుడికి ఇటు విష్ణువుకి అందరికీ ప్రీతే. అందులో ముఖ్యంగా కార్తీక మాసంలో నవమి తిథి వచ్చిందంటే అమ్మవారిని కుంకుమతో భక్తి శ్రద్ధలతో అర్చన చేస్తే స్త్రీలకేమో వైధవ్యం ఉండదు, పురుషులకేమో భార్యావియోగం ఉండదు. ధవ అంటే భర్త, సంస్కృతంలో ధవహ అనే అకారాంత పుల్లింగ శబ్దమునకు భర్త అని అర్థం. విధవ అంటే ధవుడు గతించినది, భర్త పోయినావిడ అని అర్థం.
అదే కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు కుంకుమతో అమ్మని పూజించి ఆ కుంకుమ ధరిస్తే స్త్రీ ఎప్పుడూ విధవ కాదు. పురుషుడు పూజిస్తే కుంకుమతో అమ్మవారిని నవమి తిథి నాడు అతడు విధురుడు కాడు. విధురహ అనగా భార్య దూరమై అలమటించిపోయేవాడు. ఈ దుఃఖానికి గల కారణం ఏమిటి అంటే పూర్వజన్మలో తెలిసి కానీ తెలియక కానీ స్త్రీలని విపరీతంగా అవమానిస్తే ఈ జన్మలో భార్యా వియోగం లభిస్తుందిట. ఇప్పుడు నేను ఎందుకు చెబుతున్నానంటే అంత విషయం, కార్తీక శుక్ల నవమి తిథి నాడు అమ్మవారిని కుంకుమతో పూజించి ఆ కుంకుమ నుదుట ధరించిన పురుషుడికి పొరపాటును కూడా భార్యా వియోగం రాదు. అందుకే పూర్వకాలంలో మా దంపతులు ఎక్కువ కాలం ఎడబాటు లేకుండా జీవించినంతకాలం జీవించి ఇంచుమించుగా తొందరగా కలిసి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం అనుకున్న వాళ్ళల్లా కార్తీక మాసంలో శుక్లపక్షంలో నవమి నాడు స్నానం చేసి అమ్మవారిని కుంకుమతో పూజించేవారు. అది కూడా ఖడ్గమాల చదువుతూ కుంకుమతో పూజించేవారు. దేవీ ఖడ్గమాల స్తోత్రం చదువుతూ కుంకుమతో అమ్మని పూజించి ఆ కుంకుమ నుదుట ధరించిన స్త్రీ పురుషులు ఒక రెండు మూడు రోజులు తేడాలో ఒకేసారి వెళ్ళిపోతారట. ఎక్కువ కాలం జీవిస్తారు, డెబ్భై ఏళ్ళు పైబడి జీవిస్తారు. జీవించిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. భార్య చచ్చిపోయిన ఒక్క రోజు తర్వాత భర్త పోతే అది విధురత్వం కాదు. అలాగే భర్త పోయిన ఒక పది రోజుల్లోపు భార్య పోయిందనుకోండి, అప్పుడు ఆవిడకి వైధవ్యం రానట్టే లెక్క. అలా శీఘ్రకాలంలో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఆయువు ఇస్తుంది, భార్యాభర్తల మధ్యలో వియోగం లేకుండా చేస్తుంది అమ్మ పూజ. ఈ పూజ తప్పక వీలున్నంత వరకు కూడా, అంటే మరీ బయట ఉంటే మనం ఏం చేయలేం, కానీ స్త్రీల విషయంలో మిగతా విషయాల్లో మహిళలు లేనప్పుడు అందరూ చేసుకోండి, తద్వారా శుభాలే పొందొచ్చు అన్నమాట. ఇక ఎప్పుడూ కార్తీక మాసంలో స్వయం పాకదానం చాలా మంచిది. నవమి నాడు కూడా మీరు యథాశక్తి దానం చేసుకోండి. ఈ ఒక్కరోజుకి మాత్రం నవమి తిథి నాడు ములక్కాడలు దానం చేస్తే భార్యాభర్తల మధ్యలో వియోగం పోయి ఐకమత్యం కూడా పెరుగుతుందట. సాధారణంగా ములక్కాడలు కొన్ని సందర్భాల్లో దానానికి పనికిరావు. ఒక్క శుక్లపక్ష నవమి తిథి నాడు మాత్రం ములగకాడలు కూడా దానం చేసి దానితో పాటు యథాశక్తిగా కూరగాయలు దానం చేస్తే స్త్రీ పురుష సంబంధం పెరుగుతుంది, భార్యాభర్తల మధ్యలో ఉన్న కీచులాటలు తొలగిపోతాయి. ఇక వీలున్నంత వరకు ఈరోజు హరినామస్మరణ చెయ్యండి. సాయంత్రం చీకటి పడిన తర్వాత మళ్ళీ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని నక్తము అనే పేరుతో ఉపవాసం ఉండేటటువంటి వాళ్ళు నక్షత్ర దర్శనానంతరం భోజనం చెయ్యండి. నవమి తిథి నాడు ఏదైనా ఆలయంలో కానీ, ఆలయంలో ఉన్న పరమాత్మ ఎంత గొప్పవాడో గురువు కూడా అంతే గొప్పవాడు కానీ అని శాస్త్రం చెబుతోంది. కాబట్టి అటు ఆలయంలో దేవుడి దగ్గర లేదా మీకు మంత్రోపదేశం చేసి పురాణాలు చెప్పే గురువు దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చెయ్యండి. గురువునకు చేసే సాష్టాంగ నమస్కారం శ్రీహరికి లేక హరునికి లేక అమ్మవారికి చేసే సాష్టాంగ నమస్కారము సమాన ఫలితాలు ఇస్తాయి. అందుకని మీ వీలుని బట్టి ఎక్కడో ఓ చోటకి రాత్రి వేళ వెళ్ళి సాష్టాంగ నమస్కారం చెయ్యండి. ఇక ఈరోజు వినవలసినటువంటి గొప్ప కథ ఒకటి ఉన్నది. ఈ కథ కార్తీక కథ, నవమి నాడు వినవలసిన కథ. ఎప్పుడు కథ విన్నా చేతిలో అక్షతలు పట్టుకోండి అని చెప్పాను. అక్షతలతో పాటు కాసిన పువ్వులు కూడా పట్టుకోండి. కథ విన్నాక ఈ అక్షతలు పువ్వులు మీ ఇష్టదేవత పాదాల దగ్గర ఉంచండి. ఆ తర్వాత కాసిన కథాక్షతలు శిరస్సును వేసుకోండి. అప్పుడు కార్తీక పురాణము విన్న సంపూర్ణ ఫలితం కలుగుతుంది. ఒకప్పుడు నారద మహర్షి భూలోకమంతా సంచరించాడు. మాయా, ద్వారక, అవంతి, కాశీ, కురుక్షేత్ర, గయా, ప్రయాగ ఈ క్షేత్రాలన్నీ తిరిగాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా భూలోకంలో మానవులు ఏదో ఒక దుఃఖంతో కనపడ్డారట. సంతోషంతో ఉన్నవాళ్ళు ఒక్కళ్ళు లేరు. దాంతో ఆయనకి బాధ కలిగింది. ఏమి మానవులు పాపం పుట్టిన దగ్గర నుండి మరణించేదాకా దుఃఖాలతో అలమటించిపోతున్నారు, సుఖం ఎంత కష్టం అంత అనుకుని ఆ మహాత్ముడు వైకుంఠానికి వెళ్ళాడు. ఆ సమయంలో క్షీరసాగరంలో లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద కాకుండా సింహాసనం మీద కూర్చొని దర్శనమిచ్చాడు. శ్రీహరి ఒక్కొక్క వేళ ఒక్కొక్క రకంగా దర్శనమిస్తాడు. ఎప్పుడూ ఆదిశేషుడి మీద పడుకుని ఉంటాడు అనుకోకండి. వెనకటికి ఒక ఆయన ఎవరో నేను పురాణం చెబుతుంటే ఫోటో తీశాడు. ఆ ఫోటోని వాల్ పోస్టర్ కింద వేశాడు. ఇక జనమంతా గురువుగారు ఎప్పుడు ఇలాగే రెండు చేతులు పెట్టి పురాణం చెబుతాడేమో అనుకోవడం మొదలెట్టారట. అలా ఎప్పుడు ఏదో అది ఫోటో అది. అలాగే శ్రీహరి కూడా చతుర్భుజాలతో నిలబడి ఒక్కొక్కప్పుడు, సింహాసనం మీద లక్ష్మీ సమేతంగా కూర్చుని ఒక్కొక్కప్పుడు, ఆదిశేషుని మీద వయ్యారంగా పవళించి ఒక్కొక్కప్పుడు, ఇవేమీ కాకుండా అనేక అవతారాలు ఎత్తి ఒక్కొక్కప్పుడు భక్తులకి దర్శనమిస్తాడు. భూలోకమునకు రావాలి అని సంకల్పించినప్పుడు శ్రీహరి సింహాసనం మీద కూర్చుని దర్శనమిస్తాడు అని శాస్త్రం. అందుకే ఇప్పుడు నారదునికి ఆయన ఓ సింహాసనం మీద కూర్చుని లక్ష్మీ సమేతంగా, అంటే పక్కన లక్ష్మీదేవి కూర్చునుండగా దర్శనమిచ్చాడు. ఎంత సౌందర్యం అండి శ్రీహరిది. చారు లక్షణ లక్షిత నఖ పాద గొల్ఫ జాను జంఘోరు కఠినాభి మధ్యోదరుండును సాదరుండును కంఠసూత్ర కటిసూత్ర హార కేయూర కటక కంకణ మకర కుండల కిరీటాది విభూషితుండును కంబు కంధరుండును ఫాలనాసాధర వదన కర్ణుండును నేల నేరదవర్ణుండును ప్రహ్లాద సునందనంద ప్రముఖ సంభావితుండును శ్రీ పుష్టి తుష్టి కీర్తి కాంతి లోర్జ విద్యా విద్యాది మాయాశక్తి సేవితుడైన పురుషోత్తముడు ఆయనకి దర్శనమిచ్చాడు.
ఆయన ఎలా ఉన్నట్ట? సకల శుభలక్షణాలతో ఉన్నాడు. చారు అంటే అందం, ఇంకా అందం అంటే ఆ పరమాత్మదే. ఈ ప్రపంచంలో ఉన్న సౌందర్యం అంతా ఒక ముద్ద చేస్తే ఈ ముద్ద స్వామివారి కాలి గోటికి కూడా సరిపోదట. ఎందుకంటే ఈ భూలోకంలో ఉన్న సౌందర్యం లౌకిక సౌందర్యం, ఆయనది అలౌకిక సౌందర్యం. అందుకే ఆ సౌందర్యం దేనితోటి పోల్చడానికి వీలుగాని సౌందర్యం, అనుపమానము అంటారన్నమాట. ఉపమానం అంటే దేంతో అయినా పోల్చచ్చు, ఆ సౌందర్యం దేంతో పోల్చలేము గనక అనుపమానము అంటారు. అటువంటి మహాసౌందర్యంతో ఉన్నాడు ఆయన. చేతులు మోకాళ్ల వరకు వెళ్లాడుతున్నాయి, అటువంటి వాడిని ఆజానుబాహు అంటారు. ఈ రెండు చేతులు మోకాళ్ళకి ఎవరికైనా తగిలినట్టయితే వాళ్ళని ఏమంటారు? జానువు అంటే మోకాలు కనుక బాహువులు జానువులకి తగిలితే ఆజానుబాహువు అన్నారు. శ్రీహరి చేతులు అలా ఉంటాయి కనుక ఆయన ఆజానుబాహుడు, దీర్ఘ శరీరుడు, నీలమేఘఛాయా శరీరుడు, చెవులకు మకర కుండలాలు ఉన్నాయి, శిరస్సు మీద ఆకాశమంతా వెలిగించేస్తున్నటువంటి నవరత్నములు తాపడం చేయబడిన ఒక అద్భుత కిరీటం ఉన్నది. సూర్యుడే ఆయన కిరీటంలో మణిగా ఉన్నాడా అన్నట్టుగా వెలిగిపోతుందట ఆ కిరీటం. ఇక ఉందా లేదా అనిపిస్తోంది నడుము. ఆ మహాత్ముడు శంఖం చక్రం గదాపద్మం ధరించాడు. శ్రీ పుష్టి తుష్టి కీర్తి కాంతి ఇలా ఊర్జ విద్య అవిద్య అని ఒక తొమ్మిది శక్తులు ఆ శ్రీహరి చుట్టూతా ఉండి స్త్రీ రూపములో ఆయన్ని సేవిస్తాయి. ఇలా ఈ శక్తులతో సేవింపబడుతున్న పరమాత్మ చుట్టూతా ప్రహ్లాదాదులు సునందనందులు ఉండి ఓం నమో నారాయణాయ అని స్తోత్రం చేస్తున్నారు. అటువంటి స్వామిని చూసి నారదుడు భక్తితో ధ్యానం చేశాడు. నారాయణ దామోదర నీరజదళ నేత్ర నిఖిలేశ గదాధారణ నీకు నమస్కారము దేవేశ. ప్రభు నారాయణ వాసుదేవ పద్మాక్ష భక్తితో నమస్కారం చేస్తున్నాను అని స్తోత్రం చేసి, ఇప్పుడే నేను భూలోకం నుంచి పైకొచ్చాను. ఏ యుగంలో చూసినా మానవులు సంతోషం తక్కువ, దుఃఖం ఎక్కువ పొందుతున్నారు. అందున ఇక రాబోతున్నది కలియుగం. ఆ కలియుగంలో మానవులు ఎలా ఉంటారో నీకు తెలియంది కాదు. అలసులు మందబుద్ధి బలులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములెవ్వియు చేయజాలరు ఈ కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమై అలవడు ఏమిటం బడవు నాత్మకు శాంతి.
మహాత్మా చెప్పవే అంటాడు పోతన గారు. ఈ కలియుగంలో మానవులు ఎక్కువ మంది అలసులు, అంటే సోమరిపోతులు, పని చేయటానికి ఎక్కువ ఇష్టపడరట. గంటల గంటల పూర్వం హాయిగా పనిచేసుకునేవారండి. పొలం పని కడితే పొద్దునడితే రాత్రికి వచ్చేవారు. ఇప్పుడు నాలుగు గంటల షిఫ్ట్లు, మూడు గంటల షిఫ్ట్లు, ఈ మధ్యలో మళ్ళీ బ్రేకులు. కాబట్టి కలియుగంలో ఎక్కువ మంది సోమరులై ఉంటారు. బుద్ధి బలం తక్కువగా ఉంటుంది. పూర్వం పుస్తకం లేకుండా వేలాది గ్రంథాలు అప్పచెప్పేవారు. ఇప్పుడు పుస్తకాలు, కంప్యూటర్లు ఇవి లేకుండా ఎవడో ఏ పని చేయలేకుండా అయిపోయాట. ఇంతెందుకు రెండు రెళ్ళు ఎంత అంటే రెండు ఇంటూ రెండు అని వాట్సాప్లో కొట్టి పక్కవాడికి పంపుతాడు. ఫోను లేకుండా ఎక్కాలు చెప్పలేని దుస్థితికి వస్తారట కలియుగంలో. అందుకని బుద్ధి బలం బాగా తగ్గుతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది ఈ కలియుగంలో. అల్పతరాయువులు, ఆయువు తక్కువే, వేల సంవత్సరాలు జీవించరు. పోని ఉన్న నాలుగు రోజులైనా ఆరోగ్యంగా ఉంటారా అంటే ఉగ్రరోగ సంకలితులు, బ్రతికినంతకాలం రోగాలే, రోజు ట్యాబ్లెట్ లేకుండా ఎవడో లేడు. మందభాగ్యులు, ఐశ్వర్యాలు తక్కువే, సుఖ సంతోషాలు తక్కువే. ఇలాంటి మానవుల్ని అనుగ్రహించు స్వామి, వీళ్ళకి సుఖం ఎలా వస్తుంది, వీళ్ళు బాగుపడ్డానికి ఏదైనా ఒక మార్గం ఉంటే చెప్పు అనగా శ్రీహరి నవ్వి, నేనే మానవులని ఆనందపూరితుల్ని చేస్తాను, దానికి భూలోక సంచారం చేయాలని నిర్ణయించుకున్నాను. నువ్వు ఎలాగో చెప్పావుగా భూలోక మానవుల కష్టాలు, వాళ్ళని బాగు చేయడానికి భూలోకానికి బయలుదేరతానన్నాడు. ఈ రూపంతోటేనా అన్నాడు మళ్ళీ నారదుడు. ఈ రూపంతో పెడితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కనిపించిన వాడల్లా నాకు ఉద్యోగం ఇమ్మని ఒకడు, విమానం ఇమ్మని ఒకడు, మంచి హైదరాబాద్ బంజారా హిల్స్లో నాలుగు బిల్డింగులు ఇవ్వని ఒకడు, ఇలా అడుగుతారు. ఇన్ని కోరికలు తీర్చడం కష్టం, కాబట్టి మానవ రూపంలో పెడతాను అని ఆయన ఓ సామాన్యుడైన భేదవాడైన బ్రాహ్మణ వేషం వేసుకుని లక్ష్మీదేవిని కూడా స్త్రీగా మార్చి ఈ దంపతులిద్దరూ మంచి విభూతి కుంకుమ పెట్టుకుని భూలోకానికి దిగారు. వాళ్ళు ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు తిరగడం మొదలెట్టారు. నారదుడు చెప్పినట్టే ఏ ఊళ్ళో చూసినా దుఃఖాలు తప్ప సుఖమే లేదట. అందుకని సుఖశాంతులు ప్రసాదించడం కోసం శ్రీహరి ముందుగా సామాన్య మానవుడిలాగా యాత్రలు చేశాడు. ఇది నవమి నాడు వినవలసిన కార్తీక కథ. ఇక్కడ నుంచి ఉత్తర భాగం అంటే శ్రీహరి సంచారం చేసి ప్రజల్ని ఎలా బాగు చేశాడో ఆ కథాక్రమం దశమి నాడు అంటే పదో రోజు కార్యక్రమంలో వింటామన్నమాట. ఈ కథ విన్నాక అక్షతలు పువ్వులు దేవుడి సన్నిధానంలో ఉంచి, ఇష్టదేవత సన్నిధానంలో ఉంచి, ఆ తర్వాత అక్షతల శిరస్సును వేసుకుంటే karthika puranam విన్న మహాఫలితం కూడా వస్తుంది. అలా చెయ్యండి, తరించండి.